Hyderabad Parliament ఎన్నికల్లో ఈసారి జరిగిన పోరు మొత్తం దేశవ్యాప్తంగా ఆసక్తి రేకెత్తించింది. ఏనాడు ఓటమి చవిచూడని ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఈసారి కొంత గందరగోళానికి లోనై అసలు తన గెలుపు కొనసాగుతుందా లేదా జరుగుతుందా అన్న సంశయంతో పోటీ చేశారనే మనకి అనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ తరపున మీడియాలో ఎన్నో సంచలనాలకు కారణమైన మాధవీ లత ఎంఐఎం అభ్యర్థిని కలవరపాటుకు గురి చేశారనడంలో సందేహం లేదు. ఎంఐఎం తన ప్రచార పందాను మార్చుకోవాల్సి వచ్చింది. ముస్లిం మత పెద్దలందరూ ఏకమై ఎంబీటీని విరమింప చేసుకోవాల్సిన రీతిలో వ్యవహరించాల్సి వచ్చింది. ఎన్నడూ హిందువుల ఓట్లపై ఆసక్తి చూపని ఓవైసీ తెలుగులో ప్రచార గీతాన్నే విడుదల చేయడమే కాకుండా ఎన్నడూ తిరగని హిందూ బస్తీలలోనూ గుళ్లకు సందర్శనకు వెళ్ళిపోయారు. దీంతో పాత బస్తీలో భారతీయ జనతా పార్టీ ఒకానొక సందర్భంలో విజయ పదాన సాగుతున్నట్లు సంకేతాలను ఇచ్చింది. మీడియా సంస్థలన్నీ కూడా ఈ సంకేతాలను అందుకొని ఈ పోరు పట్ల ఎంతో ఆసక్తిని ప్రదర్శించారు. అటువంటి సమయంలో భారతీయ జనతా పార్టీ చేసిన ఎన్నో స్వయంకృతాపరాధాలు ఈరోజు హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసే రీతిలో సాగిపోయాయనడంలో సందేహం లేదు. ఎన్నికలకు అభ్యర్థిని ప్రకటించిన వేళ అప్పటిదాకా హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ వ్యవహారాలను పర్యవేక్షించిన ప్రధాన కార్యదర్శిని తప్పించి ఒక కొత్త వ్యక్తికి కార్యదర్శిగా బాధ్యతలు భారతీయ జనతా పార్టీ అప్పచెప్పింది. దాంతో అప్పటికే ఈ మొత్తం ప్రాంతం మీద ఒక అవగాహన కుదుర్చుకున్న వ్యక్తి తప్పుకొని కొత్త వ్యక్తి ఈ మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షించాల్సి రావడం ఇబ్బందికర పరిణామమే. ఇలా ఎవరు తప్పుకున్నారు, ఎవరు కొత్తగా వచ్చారన్న పేర్లను పక్కన పెడితే ఏనాడు ప్రత్యక్ష రాజకీయాల్లో, ఎన్నికల రాజకీయాల్లో పాల్గొనని అభ్యర్థికి టికెట్ ఇచ్చిన వేళ ఆ అభ్యర్థి హైదరాబాద్ పార్లమెంట్లో గెలుపు దిశగా ఒక వాతావరణాన్ని సృష్టించిన వేళ అక్కడ జరుగుతున్న పోరు మొత్తం తెలంగాణలో ఒక ఉత్తేజాన్ని నింపిన సమయంలో ఆ పార్లమెంటు ఎన్నికల మేనేజ్మెంట్కు సంబంధించిన వ్యవస్థను భారతీయ జనతా పార్టీ పటిష్టంగా వ్యూహాత్మకంగా చేయాల్సి ఉండాల్సిన తరుణంలో ఏనాడు ప్రత్యక్ష రాజకీయాల్లో, అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో, కనీసం కార్పొరేటర్ ఎన్నికల్లో కూడా పాలు పంచుకోని వ్యక్తులకు ఎన్నికల మేనేజ్మెంట్ అప్పచెప్పారు. వీరు ఏనాడు ఈ ప్రత్యక్ష ఎన్నికల వ్యవహారంలో నేరుగా తలపడలేదు. వెనక నుండి తలపడుతున్న వ్యక్తికి సహాయపడిన వాళ్లే తప్ప నేరుగా ఏ రోజు పోరును చేయలేదు. ఒకవైపు ఏనాడు ప్రత్యక్ష రాజకీయాలకు సంబంధం లేని, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని అభ్యర్థిగా ఉంచిన వేళ, ఆ అభ్యర్థి ఒక మంచి వాతావరణాన్ని సృష్టించిన సమయంలో భారతీయ జనతా పార్టీ ప్రత్యక్ష ఎన్నికల్లో అనుభవం ఉన్న వ్యక్తిని ఇక్కడ ఎన్నికల మేనేజ్మెంట్కు నియమించి ఉంటే పరిస్థితులు వేరొకలాగా ఉండేవేమో. ఇక జిల్లా స్థాయిలో మాట్లాడితే అభ్యర్థి ప్రకటించి నామినేషన్కి ముందు జిల్లాలలో మోర్చాల నాయకులను నియమించడం, అప్పటిదాకా మోర్చాలకు నాయకులే లేకపోవడం, పలు డివిజన్లకు అధ్యక్షులే లేకపోవడం, వాళ్ళందరినీ నామినేషన్కు ముందు నియమించాల్సి రావడం, ఆ అధ్యక్షులు కింద స్థాయి పోలింగ్ ఏజెంట్లను, పోలింగ్ బూత్ లెవెల్లో కార్యకర్తలను సమన్వయపరుచుకుని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేకపోవడం భారతీయ జనతా పార్టీలో వ్యవస్థాగతమైన లోపాలను వెలుపులకు తీసుకొని వచ్చింది, బాహ్యపరిచింది. ఇలా భారతీయ జనతా పార్టీ ఒకదాని తర్వాత ఒకటి వ్యవస్థాగతమైన, పార్టీ సంస్థాగతపరమైన నిర్ణయాలను సరిగ్గా తీసుకొని వేళ ఎంత మంచి వాతావరణం నెలకొన్నా ఆ వాతావరణం ఫలితాలనిచ్చే దిశగా సాగలేదనేది రాజకీయ విశ్లేషకుల వాదన. ఇక నిధుల పంపిణీ, ఎన్నికల ప్రచారాల్లో చేసిన ఖర్చు, దాని వినియోగం లాంటి విషయాలు మనం ఇక్కడ చర్చించుకోకపోయినా వాటిపై కూడా ఎన్నో వివాదాలు, ఆరోపణలు, విమర్శలు. స్థానిక మీడియానైతే భారతీయ జనతా పార్టీ నాయకులు, అభ్యర్థి లేదా కార్యకర్తలు ఏ రోజు పట్టించుకోలేదు. దీంతో అప్పటి వరకు ఎంతో సంతోషంగా భారతీయ జనతా పార్టీకి తోడ్పడతామనుకుని పనిచేస్తున్న స్థానిక మీడియా మౌనంగా ఉండిపోయింది. ఇక చివరకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పార్టీకి కొత్తగా చేరిన వేళ, అంటే ఒక కుటుంబంలోకి ఒక కొత్త కోడలు లేదా కొత్త అల్లుడు వచ్చిన సందర్భం ఇది. ఒక కుటుంబంలో ఏ రోజైనా ఒక కొత్త అల్లుడో కొత్త కోడలో వచ్చి చేరిన వేళ ఆ కొత్త కోడలు అల్లుడు ఆ కుటుంబం యొక్క కట్టుబాట్లను, వ్యవస్థలను, ఆచారాలను అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది. అదే సందర్భంలో ఆ కుటుంబానికి కూడా ఆ కొత్త కోడలు లేదా అల్లుడి యొక్క వ్యవహార శైలి, మనస్తత్వం అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది. వీరిరువురు ఒకరినొకరు అర్థం చేసుకుని సమన్వయపరుచుకొని ముందుకు సాగాల్సిన వేళ అందుకు తగిన సమయం లేకపోవడం, సమయం లేని వేళ రెండు వైపుల నుండి సరైన విచక్షణ లేకుండా కొనసాగడం ఈ ఫలితాలను ఎంతవరకు ప్రభావితం చేసిందో చెప్పవచ్చు. రెండు చేతులు కలిస్తే కానీ చప్పట్లు కావన్నట్లు అటు కుటుంబం ఇటు కుటుంబంలోనికి కొత్తగా ప్రవేశించిన వ్యక్తి లేదా వ్యక్తి కలిసి అర్థం చేసుకుని మెచ్యూరిటీతో, విచక్షణతో, సమయానుకూలంగా, ఎందుకంటే ఇక్కడ సమయం కూడా లేదు కాబట్టి అత్యంత వేగంగా కలిసి పని చేయగలిగితే ఫలితాలు ఎంతో బాగుండేవేమో. ఏది ఏమైనప్పటికీ అటు భారతీయ జనతా పార్టీ ఈ మొత్తం వ్యవహారాన్ని సంస్థాగత పరంగా సరిగ్గా హ్యాండిల్ చేయలేదనే విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక అభ్యర్థికి పార్టీకి మధ్య సమన్వయ లోపాలను పరిష్కరించడంలోనూ అర్థం చేసుకోవడంలోనూ కొంతమేర వైఫల్యం జరిగిందనే వీరందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ పార్లమెంటు ఫలితం ఎలా ఉన్నా భవిష్యత్తులో హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో సంస్థాగత నిర్మాణాన్ని పటిష్టంగా చేసి అనుభవజ్ఞులైన వారితో పాటు ఉత్సాహవంతులైన యువకులకు స్థానం కల్పించి ముందు నుండే పార్టీని బలోపేతం చేసి సాగితే తప్ప భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు రాబోయే సంవత్సరం, సంవత్సరంన్నర కాలంలోనే జరగబోతున్నాయి. అందువల్ల భారతీయ జనతా పార్టీకి ఎక్కువ సమయం లేదు. పార్లమెంటు ఎన్నికల్లో జరిగిన లోపాలను, తప్పులను సవరించుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.